ఓకే తల్లి, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు తల్లి? ఇక్కడికి వద్దాం ఈ సబ్జెక్ట్ కాదు.
నేను టెన్త్ వరకు చదువు
టెన్త్ వరకు చదువుకున్నావు. ఓకే, టెన్త్ చదివిన తర్వాత మ్యారేజ్ అయింది. ఓకే, నీకు నాలెడ్జ్ ఉంది అప్పటికి? ఉంది కదా, నాలెడ్జ్ ఉంది కదా? ఓకేనా? స్టడీ అయితే చదువుకున్నావు కదా?
స్టడీ చదువుకున్న.
చదువుకున్నావు. ఓకే.
హైదరాబాద్కి ఎందుకు వచ్చామంటే కనుక అక్కడ చీఫ్ డాక్టర్ ఒక్కటే చెప్పాడు. ఏం చెప్పాడు, పాప హాఫ్ అన్ అవర్ పైన కూర్చొని పాపని ఎట్లా ఎట్లా మాట్లాడుతుంది ఏంటనేది అబ్జర్వ్ చేసినాడు. మొత్తము చీఫ్ డాక్టర్తో పాటు ట్రైనింగ్ డాక్టర్లు, మామూలు మిగతా డాక్టర్లు అందరు కలిపి ఒక యాభై అరవై మంది డాక్టర్స్ అంతా ఉన్నారు ఆ రోజు. వచ్చినప్పుడు పాప ఎందుకు
హైదరాబాద్లో విలేజ్లో?
కర్నూలులో కర్నూలు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇట్లా పాప బెడ్ మీద కూర్చొని ఉంటే అందరినీ చూసుకుంటా వచ్చి, జనరల్ వార్డ్ అది, అందరిని చూసుకుంటా వచ్చి పాప ఏంటి సబ్జెక్ట్ అనేసి ముందు ఆల్రెడీ ఆయనకు తెలుసు పాప ఇలా మాట్లాడుతుందని.
కర్నూలులో, సారీ. ఓకే ఓకే,
పాప దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. పాప దగ్గరకు డాక్టర్ గారు వచ్చి కూర్చున్నాడు.
ఎవరు? డాక్టర్ గారు. సూపర్.
ఏంది పాప రిపోర్ట్లలో ఏం లేదు, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది, ఏ ఏ దాంతో కూడా అన్ని నార్మల్ అని వస్తున్నాయి, ఎందుకు మెడిసిన్ వాడాలి, అందరికీ క్యూర్ అవుతుంది, పాపకి ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది అని చెప్పేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూర్చున్నాడు. పాప దగ్గరనే కూర్చున్నాడు. ఎవరైతే పాపను కొట్టిండో చూ అతను కూడా వచ్చినాడు. అతను పంపించేసే అని గట్టిగా అరిచింది. ఎందుకమ్మా అంటే కనుక నన్ను కొట్టిండు సార్ అనింది. ఎందుకు కొట్టినావు, చిన్నపిల్లలు అలా కొట్టచ్చా అని చీఫ్ డాక్టర్ ఆయన అంటే నన్ను కొరికింది సార్ అంటే, ఎందుకు కొరుకుతుంది, మీరు ఏ కారణం లేదు, చిన్నపిల్లలు కదా,
ట్రీటింగ్ అనేది కరెక్ట్ లేనప్పుడే కదా అగ్రెసివ్ అయ్యేది.
అయ్యే చిన్నపిల్లలు కాబట్టి దానివల్ల మీరు ఎందుకు ఇట్లా కొరికింది, మీకు కారణం లేకుండా అయితే ఏం కొరకదు కదా.
ఓకే, అది వదిలే అమ్మా, హైదరాబాద్కి వచ్చిన సబ్జెక్ట్ చెప్పు. ఇక కొరుకుడు సంగతి.
ఆ డాక్టర్ చెప్పింది
ఇక్కడికి హైదరాబాద్ వెళ్ళమ్మా, ఇక్కడ కాదని చెప్పిండు.
కాదని కాదు, ఆయన వాతావరణం చేంజ్ అయితే కనుక పాపల ప్రవర్తన మారచ్చేమో.
Okay okay okay.
ఎందుకంటే కనుక జనాలు ఇప్పుడు పల్లెటూరులో ఒక రకము, టౌన్లో అయినా కూడా పాప గురించి తెలిసిన వాళ్ళందరూ పిచ్చిది మెంటల్ది ఇట్లా మాట్లాడితే కనుక పిల్లలు చిన్నపిల్లల మైండ్ ఇంకా ఇది కావచ్చు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, వాతావరణం చేంజ్ అయినా తెలియని వాళ్ళు అంటే చుట్టాలు ఎవరికి పాప గురించి తెలియని వాళ్ళు ప్లేస్లకు తీసుకెళ్ళు అంటే నేను ఇంకా పాపను తీసుకొని హైదరాబాద్కు రావడం జరిగింది.
నువ్వు ఒక్కదాని వచ్చినావు, మీ ఆయన మీరు వచ్చారు, అందరు వచ్చారు, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారు.
అందరు కలిసి వచ్చాం, ఫ్యామిలీతోనే వచ్చాం.
ఓకే, అక్కడ మీకు ఎలాంటి మాటలు అనేవాళ్ళమ్మా ఊర్లో?
ఊర్లో అంటే ఇంకా పాపను పిచ్చిది ఎందుకు, రేపు ఆడపిల్ల ఇట్లా ఇట్లా ఉన్నా కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, అడవి అంటది, పోవాలంటది, మా అమ్మ అంటది, మా నాన్న అంటది, ఏంది ఇది, రేపు వయసు వచ్చే కొద్దీ ఇట్లే మాట్లాడుతుంటే కనుక పరువు పోతుంది, ఇంజక్షన్ వేసి చంపేయమన్నారు. ఇది నా ముగ్గురు బిడ్డల మీద ప్రమాణం వేసి చెప్తున్నా.
ఊరు వాళ్ళు అన్నారా? ఊరు వాళ్ళు అన్నారా? మీ ఇంట్లో ఎవరు?
మా ఇంట్లో వాళ్ళే అన్నారు,
ఓకే ఓకే, ఇంజక్షన్ ఇచ్చి చంపేసేయండి, ఎందుకు తలకాయ నొప్పి అనొచ్చు.
మా ఇంట్లో వాళ్ళే అన్నారు చంపేయండి ఆడపిల్లలు, ఆడపిల్ల కదా, రేపు పెద్ద అయినా కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది, ఇంక మిగతా ఇద్దరు పిల్లలు ఉండరు కదా అనే రకంగా మాటలు వచ్చినాయి.
ఓకే ఓకే.
ఇంకా నాకు మనసు ఇరిగిపోయింది, ఉండొద్దు, చావైనా బ్రతికైనా పాపకి ఎలా కానీ మామూలు చేసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చేసిన నేను.
కన్నా కన్నా కాబట్టి ఇక మంచి చెడు అనేది చూసుకోవాల్సిన బాధ్యత నీదే.
కనీసము హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా పాపను ఇట్లా ఉందని మా మా హస్బెండ్ అన్న కొడుకు కోడలు ఇద్దరు డాక్టర్లు.
అవునా? ఓకే.
ఈరోజు చెప్తున్నా, ఇది ఫస్ట్ టైం కూడా చెప్పాను నేను. చూసి అంటే మా బావ కొడుకు వచ్చేసి డాక్టర్ కాబట్టి చిన్నపిల్లల స్పెషలిస్ట్, బెంగళూరులో చేసేటోడు.
ఓకే.
ఏమన్నా అంటే పిన్ని కర్నూలుకి వెళ్ళు, అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడ నేను ఫోన్ చేసి చెప్తాను వెళ్ళు అన్నాడు. ఆ అబ్బాయి పేరు తిరుపతి డాక్టర్, అబ్బాయి పేరే తిరుపతి, కర్నూలు హాస్పిటల్లో జాబ్ చేసేటోడు డాక్టరు.
ఓకే.
ఫోన్ నెంబర్ ఇచ్చినాడు, వెళ్ళి కలిసాము, పరిస్థితి చెప్పాము. అబ్బాయి మంచిగానే చూసుకున్నాడు పాప గురించి ప్రతిదీ అబ్జర్వ్ చేయడము, చూడడము. పాపతో ఇవన్నీ డిస్కషన్ అయిపోయిన తర్వాత రెండు మూడు గంటలు వాళ్ళు డాక్టర్ చీఫ్ డాక్టర్ క్లాస్ తీసుకున్నారంట. పాపది ఎందుకు ఇట్లా అవుతుంది ఏంటి అని చెప్పేసి పాపను డిశ్చార్జ్ చేసేయనని డిశ్చార్జ్ చేశారు. నాతోనే చెప్పాడు డాక్టర్, అమ్మ అంటే ఆ పాపను డాక్టర్తో కూడా ఒకటే ఇదే చెప్పేది, నాకు మా అమ్మ మా అమ్మ ఉంది పక్కన నమస్కారం పెట్టానంది. ఎవరికి నమస్కారం పెట్టాలా అమ్మక కదా అని, నాకంటే నాకు కాదు మా అమ్మ నా పక్కన కూర్చొని ఉందండి. మీ అమ్మ ఎవరు పక్కన కూర్చొని నాగదేవత అనింది. అంటే డాక్టర్ కూడా షాక్ అయినాడు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అని కూర్చున్నాడు. అన్నీ చెప్పడం అన్నీ చూపించాను సార్.
ఈ మధ్యలో ఎప్పుడన్నా సైకాలజిస్ట్ కి చూపించడం జరిగింది? ఏమన్నారు సైకాలజీ?
ఏమి లేదు, ఎంఆర్ఐ స్కానింగ్గా నేను మొత్తం నా దగ్గర రిపోర్ట్లు కొన్ని అయితే తగలబెట్టేసిన కూడా. ఎందుకు ఏం లేనప్పుడు లక్ష లక్షలు పోస్తున్నా
ఓకే ఓకే వాళ్ళు ఊర్లో అట్లా అన్నారు, డాక్టర్లు చెప్పారు, హైదరాబాద్కి వచ్చినాం.
వచ్చిన
హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఏం జరిగింది?
హైదరాబాద్కి వచ్చినా కూడా ఇట్లనే మాట్లాడేది. పాపను ఎక్కువ బయటికి అంటే నేను ఉంటేనే తీసుకెళ్తాం, మామూలుగా ఒక్కదాన్ని బయటికి పంపించటం కూడా కాదు.
ఓకే.
ఎందుకంటే ఎవరన్నా ఎలా పాప టక్కున ఇట్లా మాట అన్నా కూడా తప్పుగా అనుకోకూడదు, ఇక్కడ ఇక్కడికి వచ్చాము పాపను ఇట్లా అనుకోకుండా తనలో మార్పు రావాలని చెప్పేసి ఎవరికైనా ఇక్కడ చెప్పుకోకుండా హాస్పిటల్లో చూపించుకోవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో కూడా పాపకు నడవలేని పరిస్థితుల్లో ఉంటే కనుక వెన్నపూస నీరు తీసి టెస్ట్ కూడా చేయించాం.
వచ్చింది. ఏమన్నారు అప్పుడు టెస్ట్ చేసి?
ఏం లేదన్న డాక్టర్ ఒకటే అనింది, ఏమనింది లేడీ డాక్టరే, ఆ అమ్మాయి చదువుకోవడానికి డుమ్మాలు కొట్టడానికి నాటకాలు ఆడుతుంది అనింది డాక్టర్.
ఎవరు? ఇక్కడ హైదరాబాద్ వచ్చినాక చదివిందా?
హైదరాబాద్ హైదరాబాద్లోనే చదవలేదు. అంటే డాక్టర్ చీఫ్ డాక్టర్ ఏమన్నాడు అంటే కనుక అమ్మాయి కొంచెం చేంజ్ అయిన తర్వాత బాగున్న తర్వాత బుక్ ఇవ్వండి, తను చదివేటప్పుడు కనుక బాగుంది, హెడ్ఏక్ రాకోకుండా తనకి ఏదో ఇప్పుడు మాట అనేది మాట్లాడుకోకుండా ఉంటే కనుక కంటిన్యూ చేయండి చదువు, కానీ బలవంతం చేయొద్దన్న డాక్టర్
ఓకే. మెంటల్ కండిషన్ అంటే ఏదైనా ఇంకా ఎఫెక్ట్ కాగలన్న ఇంటెన్షన్తో చెప్పిండు ఆయన.
చెప్పింది డాక్టర్.
ఓకే.
అంటే ఇట్లా మాట్లాడుతుందేమో మళ్ళీ విజువల్స్ మళ్ళీ ఇట్లా వస్తాయేమో, మీరు బలవంతం పెట్టద్దు చదువు విషయంలో. అన్ని డాక్టర్ ఉండి పాప చదివేది కానీ మా రాయడం
అన్న షార్ట్ కట్లో చెప్పమ్మా, గంటలు గంటలు అవుతుంది ఇది మళ్ళీ. మరి ఎవరు సౌందర్య లెక్క అవుతుంది మరి. పాటలు పాటలు షార్ట్ కట్లు చెప్పు, అంటే ఎక్కువ లాగ్ వద్దు. అంటే సబ్జెక్ట్ చెప్పు, సబ్జెక్ట్ జనాలకు అర్థం కావాలి, నీ కష్టాలు కూడా అర్థం కావాలి. ఇక్కడ ఒకటే ఫేక్ అనేది ఒకటే క్లారిటీ ఇవ్వాలనేది ఇంటెన్షన్ కాదు. ఓకే,
తీసుకురావడం ఇదే దీనికే కారణం. ఎందుకు వచ్చినాక పాపను హాస్పిటల్ తీసుకుంటున్నా, ఇంట్లో చూసుకుంటున్నా, నా పని అనేది నేను చూసుకుంటున్నా ఉంటున్నా.
హైదరాబాద్కి వచ్చిర్రు తల్లి. హైదరాబాద్కి వచ్చి
కానీ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన నుంచి ఇట్లా జరగడం జరిగింది. నేను అప్పుడు కూడా నేను సరిగా పట్టించుకోలే.
ఇప్పుడు ఎన్నేళ్ళు అమ్మాయికి? ఎన్నేళ్ళు ఇప్పుడు అమ్మాయికి?
ఇరవై రెండు
ఇరవై రెండు అంటే పద్దెనిమిది అంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి అంటే ఇట్లా రావడము చేయడం జరుగుతుంటే, అంటే చలికాలము ప్రకృతి వల్ల ఇట్లా అంటే అప్పుడు ఎప్పుడైతే అది స్టార్ట్ అయిందో అప్పుడు డైలీ వాడే సోప్ పాపకు పడలే.
ఓకే, ఒకటి తల్లి, నువ్వు ఇప్పుడు ఓకే వాడుతున్నావు, నువ్వు పుట్టింత ఎంత నువ్వు పుట్టి ఇంత పెద్దదాని అయినావు, ట్వంటీ టూ ఇయర్స్ వచ్చినాయి నీకు, ఓకేనా?
అవును
ఎప్పుడు అనిపించలేదా మా మమ్మీని ఇబ్బంది పెడుతున్నానే అని? ఎప్పుడు అనిపించలేదా నీకు?
అనిపించింది.
ఏ ఏ ఎలాంటి సందర్భంలో అనిపి అనిపించింది తల్లి?
అందరూ అమ్మని బ్లేమ్ చేయడం, నాకు అమ్మ తర్వాత చెప్పింది, ఎప్పుడు నాకు చెప్పలేదు. వీళ్ళు చంపమన్న విషయం కూడా నాకు తెలియదు ఇంతవరకు. నేను ఇలా చిన్నప్పటి నుంచి బిహేవ్ చేసిన విషయాలు కూడా నాకు అమ్మ ఇంతవరకు చెప్పలేదు, కానీ మీడియాలో చెప్పింది. అది అమ్మమ్మకి తెలుసు, తాతకి తెలుసు. తెలిసినప్పుడు కూడా నాకు ఎవరు చెప్పలేదు. మళ్ళీ ఏమన్నా బాధపడుతుందని సమ్ రీజన్స్ వల్ల చెప్పలేదు. సరే అని చెప్పేసి అది కూడా నాకు ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత తెలిసింది నన్ను చంపమని చెప్పిన విషయము. తర్వాత వచ్చేసి ఇన్ని జరిగినాయి అని చెప్పేసి.
ఓకే, నువ్వు మనిషివా దేవతవా ఇప్పుడు?
నేను ఇప్పుడు మనిషినే
మనిషివే కదా. అంటే ఇప్పుడు నేనేమంటున్నా, ఇదే దేవుణ్ణి నాకు ఎందుకు ఇన్ని కష్టాలు దేవుడా, నేను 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 కొలుసుకుంటా అని నువ్వు మొక్కి నన్ను మంచిగా ఉంచు, నేను అందరిలాగా చదువుకోవాలి, అందరు ఆడపిల్లల్లాగా నాకు ఫీలింగ్స్ ఉంటాయి, నాకు ఒకటి ఉంటుంది అని ఎప్పుడు దేవిని నువ్వు మొక్కలేదా, కోరుకోలేదా తల్లి?
కోరుకొని అన్నీ వదిలేసాను మొత్తం. ఇవన్నీ వదిలేసేసి నేను రాను, మీరు చెయ్యను, మీకు నాకు ఏ సంబంధం లేదు, ఆ విగ్రహాలు వద్దు, నాకేం, మీరు కూడా నాకు వద్దు, నాకు నా ఫ్యామిలీ ఉంది,
మీతో మాట్లాడడం జరిగేదా? మీ మీ తల్లులు నువ్వు రావాలి ఎట్లా మాట్లాడే వాళ్ళు?
రావాలని చెప్ నువ్వు రావాల్సిందే, ఇది చేయాల్సిందే, లేకపోతే గనక
అంటే నిన్ను తీసుకో, నువ్వు ఒక మానవురాలివి, నిన్ను తీసుకోనీకి వాళ్ళకి శక్తి లేదంటావా ఇప్పుడు?
శక్తి లేదా అంటే కనుక ఎవరు వచ్చి తీసుకొని వెళ్ళలేదు కదా. అలా కనిపించినప్పుడు
మరి నిన్ను తీసుకెళ్లాలంటే ఎంతసేపు అమ్మా? వాళ్ళు తీసుకెళ్లాలంటే సెకండ్ల పని.
సెకండ్ లో పని ఏమో మరి అప్పుడు ట్రై చేయలేదు, కానీ ఒకవేళ అలా అనిపించినప్పుడు నేను వెళ్ళిపోయేదాన్నంట.
నిన్ను ఈ పంత వలగొట్టడం లేక తమాషాలు చేస్తున్నావు నువ్వు అనొచ్చు.